ఈ నెల పంతొమ్మిదిన ఢిల్లీకి CM Revanth Reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్లనున్నారు. ఢిల్లీలోని పంతొమ్మిదిన జరిగే సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశానికి హాజరు కానున్నారు. పదమూడు లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఎంపికపై తుది కసరత్తు చేయనున్నారు. సీఈసీ భేటీ తర్వాత అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే టికెట్ ఆశించిన కొంతమంది నేతలకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కగా ఎంపీ టికెట్పై ఆశతో చాలా మంది ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతో అభ్యర్థుల ఎంపికపై ఉత్కంఠ నెలకొంది. నెల పంతొమ్మిదిన ఢిల్లీకి CM Revanth Reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్లనున్నారు. ఢిల్లీలో పంతొమ్మిదిన జరిగే సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశానికి హాజరు కానున్నారు. పదమూడు లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై తుది కసరత్తు చేయనున్నారు. సీఎస్సీ భేటీ తర్వాత అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో టికెట్ ఆశించిన కొంతమంది నేతలకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కగా ఎంపీ టికెట్పై ఆశతో చాలా మంది ఆశావాహులు ఎదురు చూస్తూ ఉంటారు. దీంతో అభ్యర్థుల ఎంపికపై ఉత్కంఠ నెలకొంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఈ నెల పంతొమ్మిదిన కాంగ్రెస్ రెండో విడత అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అంతకుముందు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగబోతోంది. ఈ సమావేశానికి CM Revanth Reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ సమావేశానికి అంటే ముందు కూడా ఆ అభ్యర్థుల ఎంపికపై తుది కసరత్తు చేశారు. ఆ తర్వాత సిఈసిలో ఒక నిర్ణయం తీసుకుని అభ్యర్థులను ప్రకటించే ఒక ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నాలుగు పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మిగిలిన స్థానాలకు సంబంధించి ఎవరిని ఎంపిక చేస్తారు అనేది అయితే ఉత్కంఠగా మారింది అనేది చెప్పాలి. ఆ చాలా స్థానాల్లో అభ్యర్థి ఆశావాహులు అయితే ఎక్కువగా పోటీ పడుతున్నారు. కానీ అంత ఆ ఆశావాహులన్నింటినీ కూడా ఇటు పిఎస్సి సమావేశంలో కావచ్చు, ఆ తర్వాత పిఈసి సమావేశంలో ఫిల్టర్ చేశారు. సిఈసికి ముగ్గురు అభ్యర్థుల జాబితాని పంపారు. ఆ ముగ్గురు అభ్యర్థుల జాబితాకు సంబంధించి సిఈసి ఒక నిర్ణయం తీసుకుని ఆ ఫైనల్ గా అభ్యర్థులను అయితే ఎంపిక చేయబోతా ఉంది. మొత్తం కూడా ఒకేసారి అనౌన్స్ చేస్తారా లేకపోతే కొన్ని స్థానాలకు సంబంధించి పెండింగ్ పడే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఆ ఇక ఆ చేవెళ్ళ సంబంధించి సునీత మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డికే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సికింద్రాబాద్ స్థానంపై ఇప్పటి వరకు బొంతు రామ్మోహన్ అనుకున్నప్పటికీ ఆ అక్కడ నుంచి దానం నాగేందర్ ఆయన కాంగ్రెస్ లో చేరతారని చెప్పేసి తెలుస్తుంది. దానం నాగేందర్ చేరితే సికింద్రాబాద్ టికెట్ ఆయనకు కన్ఫర్మ్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మల్కాజ్గిరి నుంచి ఎవరు పోటీ పడతారు అనేది అయితే ఇంకా ఉత్కంఠ నెలకొంది. అక్కడి నుంచి చాలా మంది పేర్లు వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ హైకమాండ్ ఎవరిని ఎంపిక చేస్తుంది అనేది చూడాలి. కరీంనగర్, అదేవిధంగా నిజామాబాద్ స్థానాలకు కూడా పోటీ ఉంది. వీటన్నిటికి సంబంధించి తుది కసరత్తు చేయబోతుంది. ఆ తర్వాత అభ్యర్థులను ఫైనల్ చేస్తారు. కానీ ఆ ఊహించిన దానికంటే కూడా అంటే ఇటు భువనగిరికి సంబంధించి పటేల్ రమేష్ రెడ్డి తనకు టికెట్ వస్తుంది వస్తుంది అన్న ఆశతో ఉన్నారు. కానీ ఆయనకు ఆ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గా. అట్లా కొంతమంది అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులుగా తాము బరిలో ఉంటామని చెప్పేసి ఇప్పటికి అధిష్టానానికి దరఖాస్తు చేసుకున్నారు. కానీ అధిష్టానం వాళ్ళకు కార్పొరేషన్ చైర్మన్లు కట్టబెట్టిందనే చెప్పుకోవాలి. అందులో ప్రధానంగా పటేల్ రమేష్ రెడ్డితో పాటు ఆ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సతీమణి ఆమె కూడా మెదక్ టికెట్ రేస్ లో ఉన్నాను అని చెప్పేసి ప్రకటించారు ఈ మధ్య కాలంలో. కానీ ఆమెకి కూడా టిఎస్ఐఐసి చైర్మన్ పదవిని కట్టబెట్టారు. అట్లా కొంతమందికి ఆ ఇటు చైర్మన్ పదవులు అయితే కట్టబెట్టారు. ఇక ఆ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులను బలమైన అభ్యర్థులు ఉండాలి. అదేవిధంగా క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో పాటు నాయకులకు ఆ యాక్సెస్ తో పాటు వాళ్ళు ఈ ఎన్నికల్లో మిగతా పార్టీలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధించే అవకాశాలు ఉండాలి. అట్లాంటి వాళ్ళని ఎంపిక చేయాలని చెప్పేసి కాంగ్రెస్ అధినాయకత్వం భావిస్తుంది. ఆ మేరకే కొంత ఆలస్యమైన మిగతా అభ్యర్థులను కూడా సిఈసి సమావేశం తర్వాత ప్రకటించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right, thank you Sunil.